హాయ్ ఫ్రెండ్స్, చూడండి దగ్గరకు వచ్చినాము. ఇప్పుడు మనము అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ టికెట్ ఇస్తారంట పైకి వెళ్ళడానికి. ఇది ఎంట్రీలో ఎంట్రీకి ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి అక్కడ జనాలు ఉన్నారు కదా పైన, అక్కడికి వెళ్ళడానికి టూ హండ్రెడ్ రూపీస్ అంట. మనము అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకుందాము. పైకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇది కౌంటరు, ఇక్కడ చూడొచ్చు, two hundred two hundred ticket. ఇక్కడ టికెట్ తీసుకొని అక్కడికి వెళ్ళాలి. అది ఎంట్రీ, అక్కడ గేటు. పైకి వెళ్ళడానికి అక్కడి నుంచే దారి అన్నమాట.